సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుట ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవక ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం అంత తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక.
నమస్తే అండి. బాగుంది ఇదంతా. మెడిసిన్స్ ఇవన్నీ టెస్టులు అన్నీ బాగా చేశారు. నిజంగా బయట అయితే చాలా ఖర్చు అవుతుంది. ఇక్కడ చాలా కేరింగ్గా చేస్తున్నారు. అన్నీ ఎవరికి ఏం తెలియకపోయినా సరే దగ్గరుండి చెప్తున్నారు, ఈ రూమ్కి వెళ్ళండి, ఇది చేయలేదు ఎలాగా అనేసి.
सोच कर अपना बेनिफिट दे रहे हैं ना हम लोग इसको, क्योंकि दो साल हम फील्ड में रहते हैं और दो साल पीस में मिलता है। ये शरीर में क्या प्रॉब्लम हो रहा है हमको कुछ समझ में नहीं आ रहा है। इसके लिए हम लोग ने ये कैंप लगा के हम लोग का बहुत बढ़िया चीज़ दिया है। इसके लिए मैं वो धन्यवाद बोलता हूँ, क्योंकि कोई हॉस्पिटल आज तक फौज के बारे में इतना हेल्पर देखकर कोई ना आया नहीं, ये सबसे पहले आया हुआ है ये हैदराबाद के अंदर। मैं तो बहुत खुश हूँ इससे। All the best Kunjara.
अभी ये ब्लड लेके आप घर जा सकते हैं, आपको रिपोर्ट घर में मिल जाएगा।
ప్రతి పూట నీకో పుట్టుకే ఓ సైనిక. బతుకిది గడవదు అని నువ్విటు రాలేదు, పని తెలియదు అని నీ అడుగిటు
Uh, hello, I am Bipasha. This is an uh, excellent way to generate awareness for the people who are not aware about uh, gastro is- issues, and the team of Doctor Reddy has taken a good initiative for all of us, and it is touching all our families to create, to generate this awareness. All the best, Kunjara. Thank you so much.
ఈ ఆర్మీకి వచ్చి ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు వెళ్ళి టెస్టులు చేయించుకోవడానికి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చాలా ఇబ్బంది పడతారు. మా ఆర్మీలోకి వచ్చి మాకు హెల్ప్ చేసినందుకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఫార్టీ సెవెన్ బ్రిగేడ్కి వచ్చి మా బ్రిగేడ్లో మా అందరికీ హెల్ప్ చేసినందుకు all the best Kunjara team.
ఏ ఇంతకుముందు చాలా టెస్టులు చేయించుకున్నాం, కానీ ఇది బాగా మంచిగా చేశారు. అందరూ డాక్టర్స్ సిబ్బంది అంతా బాగా మంచిగా రిసీవ్ చేసుకుని మంచిగా చేశారు. నుంచి డాక్టర్ విమలాకర్ గారు అన్ని బాగా మంచిగా చేశారు. Kunjara team all the best.
Test करवाने आए यहाँ, इसके बाद जो भी प्रॉब्लम था डॉक्टर को बताए, जो भी था सारा टेस्ट अच्छे से हुआ हम लोगों का। All the best Kunjara.
Vimalakar గారు.
पेट में कुछ दर्द नहीं है, इधर में कुछ एसिडिटी कुछ नहीं है।
క్యాన్సర్ స్క్రీన్ అందరికీ పెట్టడం బాగా సంతోషంగా ఉన్నది.
ఇండియా నీ తల్లే ఇండియా తన భరోసా నువ్వే దేశం పురగా. నువ్వు మండే భాస్వరం ఓ సైనిక, జ్వాలా గీతం నీ స్వరం ఓ సైనిక, బతుకే వందే మాతరం ఓ సైనిక, నీ వల్లే ఉన్నామందరం ఓ సైనిక.
Nine kgs extra sir, you should be around seventy eight kgs, you're eighty seven kgs, please. Minus hundred, one seventy eight minus hundred.
Army వాళ్ళ క్యాంప్కి వచ్చి పనిచేయడం చాలా ఆనందకరమైన విషయం. అండ్ వాళ్ళు మాకు చాలా సపోర్టివ్గా ఉన్నారు, ప్రతి విషయంలో చాలా సపోర్ట్ చేశారు. అండ్ మేము సార్ వాళ్ళతో ఇలా కలిసి పనిచేయడం చాలా ఆనందకరమైన విషయం. ఇది చాలా మాకు మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది లైఫ్లో. Thank you sir.
Thank చెప్పాలనుకుంటుంది విమలాకర్ సార్కి, ఇట్లా ఫ్రీగా చేసినందుకు సార్కి thank చెప్తూ.
You for giving this wonderful opportunity, Team Kunjara.
Have success and thanks K I M S, well good and keep up.
All the best, Kunjara Yatra.
All the best